గొర్రెలు, మేకలకు ప్రోటీన్లు, మల్టీవిటమిన్లతో కూడిన సప్లిమెంట్ అయిన ఒక శ్రేష్టమైన పశుగ్రాసం గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ పశుగ్రాసం కరువు పరిస్థితుల్ని, నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో చక్కగా పెరుగుతుంది. ఈ పశుగ్రాసం యొక్క ఆకులు, రెమ్మలు లేతగా రుచిగా ఉండడం వల్ల గొర్రెలు, మేకలు ఇష్టంగా తింటాయి. ఈ పశుగ్రాసంలో ఉన్నటువంటి పోషకాలు ఎనభై శాతం వరకు జీర్ణం అవుతాయి. అంటే వృధా అయ్యేది కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఈ పశుగ్రాసాన్ని గనక మీరు జీవాలకు వాడితే దానాలో వాడే పత్తి చెక్క, వేరుశనగ చెక్క లాంటి చెక్కల పరిమాణాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా దానా ఖర్చు కూడా తగ్గుతుంది, మేపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పుడు చెప్పబోయే పశుగ్రాసాన్ని ఒకసారి నాటితే మొదటి కోత తొంభై రోజులకు, ఆ తర్వాత ప్రతి నలభై ఐదు నుంచి అరవై రోజులకు ఒకసారి పశుగ్రాసం లభిస్తుంది. ఆ విధంగా ఎకరానికి వంద మెట్రిక్ టన్నుల వరకు పశుగ్రాసం లభిస్తుంది. నీటి సౌకర్యం అంతంత మాత్రం ఉంటే యాభై నుంచి డెబ్బై మెట్రిక్ టన్నుల వరకు పశుగ్రాసం నిరంతరంగా మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు లభిస్తూనే ఉంటుంది. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ మాత్రమే సాగు చేస్తున్న ఈ పశుగ్రాసం ఏం తెలుసుకోవాలని ఉంటే మిగతా వీడియో చూడండి. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు, మేకల పెంపకందారులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు చెప్పుకున్న వివరాలన్నీ మునగ పశుగ్రాసానికి చెందినవి. మునక్కాడల్నిచ్చే మునగ గురించి చెప్తూ మమ్మల్ని మునగ చెట్టు ఎక్కిస్తున్నారా అని కొందరు సందేహపడుతున్నారేమో, కానీ మునగ పశుగ్రాసంలోని పోషకాలు, వాటి ప్రాముఖ్యత గురించి మీరు తెలుసుకుంటే మీకు అసలు నిజం తెలుస్తుంది. మునగ పప్పు జాతి పశుగ్రాసం కానప్పటికీ వాటి ఆకుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ప్రోటీన్లు ఉంటాయి. అది చాలా విశేషం. గొర్రెలు, మేకల కండల అభివృద్ధికి, శరీర బరువు పెరుగుదలకు, తల్లిలో పాల ఉత్పత్తికి ఉపయోగపడే మిథియోనైన్, లైసిన్ లాంటి అమైనో యాసిడ్స్ కూడా పుష్కలంగా ఈ మునగ ఆకుల్లో లభిస్తుంది. అదేవిధంగా మునగలో కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాగ్నీషియం వంటి ఖనిజ లవణాలు, విటమిన్ ఏ, సి, ఈ వంటి విటమిన్లు కూడా సమృద్ధిగా లభిస్తాయి. విటమిన్ సి, బీటా కెరటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఈ మునగాకుల్లో ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగుండడానికి, బలోపేతం చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా అంటువ్యాధులు, పరాన్నజీవుల బెడద కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. మునగ ఆకులో ప్రోటీన్ల లభ్యత బాగుండడం వల్ల కండరాలు, కణజాలాల వృద్ధి బాగుండి పిల్లల్లో శరీర బరువు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మేత వినిమయ సామర్థ్యం కూడా చాలా బాగుంటుంది. బరువు పొందడానికి తక్కువ మేత పరిమాణం సరిపోతుంది.
పాలిచ్చే గొర్రెలు మేకల్లో ఎక్కువ ఫ్యాటు, ఎక్కువ ప్రోటీన్స్తో కూడినటువంటి పాలను ఎక్కువ మోతాదులో ఇచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల పిల్లలకు పాలంది మరణించకుండా ఉంటాయి. ఇన్ని ప్రయోజనాలు విన్న తర్వాత మునగ చెట్టు ప్రాముఖ్యత మీకు సంపూర్ణంగా అర్థమైందని నేను భావిస్తున్నాను. మునగ పశుగ్రాసాన్ని గొర్రెలు మేకలకు ఏ మోతాదులో ఇవ్వాలనే విషయం తెలుసుకోవాలి. గొర్రెలు మేకలకు సాధారణంగా అందించే dry matter ఎండు పదార్థంలో ముప్పై నుంచి నలభై శాతం వరకు ఈ గ్రాసాన్ని అందించడం చాలా అవసరం. పెద్ద గొర్రెలకు రోజుకు నాలుగు నుంచి ఐదున్నర కిలోల పచ్చిగడ్డి అందిస్తుంటాం. దాంట్లో ఇరవై ఐదు నుంచి నలభై శాతం అంటే సుమారు ఒకటి నుంచి రెండు రెండు బావు కిలోల మునగ పశుగ్రాసాన్ని పెద్ద గొర్రెలకు అందించవచ్చు. చిన్న వాటికి ఒక కేజీ వరకు అందించవచ్చు. మునగ ఆకులు వాటి రెమ్మలలో ఫైబర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందువల్ల మునగను ఇతర పశుగ్రాసాలతో పాటు అందించాల్సిన అవసరం ఉంటుంది. మునగాకును మనం గొర్రెలు మేకలకు అలవాటు చేసేప్పుడు ప్రారంభంలో కొద్ది మోతాదులో ప్రారంభించాలి. ఆ తర్వాత క్రమక్రమంగా కిలోన్నర నుంచి రెండు కిలోల వరకు పెంచుతూ ఉండాలి. మునగాకును రెమ్మలను ఎండుగా చేసి లేదా పొడిగా చేసి కూడా దానాలో వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పెద్దవాటికి అందించవచ్చు. మునగ పూర్తిగా ఎదగకుండా పశుగ్రాసంగా ఉపయోగపడాలంటే చివర్లు తుంపివేయడం అనేది చేస్తుండాలి. తద్వారా అది మళ్ళీ చిగురించే అవకాశం ఉంటుంది. ఈ ముఖ్యమైన మూడు నాలుగు విషయాల్లో శ్రద్ధ తీసుకుంటే మునగ నుంచి చక్కటి ప్రయోజనాలు గొర్రెలు మేకల పెంపకందారులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మునగ పశుగ్రాసాన్ని కూడా గొర్రెలు మేకలకు అందించవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకొని మీరు సాగు చేసే వివిధ రకాల పశుగ్రాసాల్లో మునగను కూడా చేరుస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.